అందరికీ నమస్కారం. నా పేరు షేక్ అబ్దుల్ రహిమాన్, సామాజిక ఉద్యమకారుడిని, దొడ్డి కొమరయ్య సినిమా నిర్మాణ కమిటీ ఖమ్మం జిల్లా కన్వీనర్గా పనిచేస్తున్నాను. ఈ చిత్ర నిర్మాణం గురించి ఒక సంవత్సరం క్రితం జిల్లాల వారీగా నిర్మాణ కమిటీలలో సన్నాహక సమావేశాలు పెట్టడం జరిగింది రౌండ్ టేబుల్గా. అందులో స్వచ్ఛందంగా పాల్గొన్నాము. ఆ రోజే దొడ్డి కొమరయ్య గారి జీవిత చరిత్ర గురించి నిర్మాతలుగా, దర్శకులుగా, నటీనటులుగా ఎంతోమంది చలామణి అవుతున్నారు. ఒక సామాజిక వర్గంగా, ఒక బహుజన బిడ్డగా ఈ చిత్రాన్ని రూపొందించడం గర్విస్తున్నాం. మేము ఒకటే కోరుకుంటున్నాం, తెలంగాణ ప్రజలకు మరి యావత్ భారతదేశానికి కూడా ఈ దేశంలో హిందూ ముస్లిం భాయి భాయిగా ఎంతో కాలం నుంచి చరిత్రలో కూడా ఉంది, ఇండియా గేట్లో కూడా ఉంది. ఈ దేశం కోసం ప్రాణాలర్పించిన వాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు, వాళ్ళ త్యాగం అమోఘం. మనం అందరం మమేకమై ఈ చిత్ర నిర్మాణం కాడి నుంచి లొకేషన్ పరంగా, షూటింగ్ పరంగా ఎటువంటి ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటన జరగకుండా ప్రతి ఒక్క ముస్లిం బిడ్డ కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బిడ్డ కానీ అందరూ సహకరించి చిత్ర నిర్మాణం కాడి నుంచి విడుదలయ్యి ప్రజల్లో వెళ్ళేంత వరకు కూడా మేము కంకణం కట్టుకొని ఈ చిత్ర నిర్మాణం చేస్తున్నాం. ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగున ఖమ్మం నగరం చెరువు బజార్ ఇరవై ఒకటో డివిజన్లో ఉదయం పదకొండు గంటలకు స్టార్ట్ అయింది. మధ్యాహ్నం మూడింటి వరకు సన్నాహక సమావేశాన్ని పెట్టుకున్నాము. అందులో సహనిర్మాతలుగా స్వచ్ఛందంగా ముందుకొచ్చారు. అదేవిధంగా మధ్యాహ్నం మూడింటి కాడ నుంచి రాత్రి ఏడున్నర వరకు కూడా అడిషన్స్లో పాల్గొన్నారు. ఒకరిద్దరు కాదు, ఏకంగా చిన్న పిల్లల కాడ నుంచి, అంటే దాదాపు మూడు సంవత్సరాల పిల్లల కాడ నుంచి అరవై ఐదు ఏళ్ళ డెబ్బై సంవత్సరాల వాళ్ళు కూడా ఆడా మగవారు స్వచ్ఛందంగా వాళ్ళు అడిషన్స్లో పాల్గొన్నారు. ఈ పాల్గొనడమే కాకుండా ఈరోజు ఈరోజు అంటే ఇరవై నాలుగో తారీఖు నాడు నాయీబ్రాహ్మణ సంఘం నుంచి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దేవరకొండ శ్రీను గారు స్వచ్ఛందంగా వాళ్ళ కమిటీతోటి ఆర్ఎంబి గెస్ట్ హౌస్ ఖమ్మంలో ఉన్నటువంటి సేనాపతి గారు, డైరెక్టర్ గారు ఉన్నట్టు తెలుసుకొని స్వచ్ఛందంగా వాళ్ళు కమిటీతోటి వచ్చి వాళ్ళు ముందుకొచ్చి సహనిర్మాతగా చేరినారు. మరియు రేపు రాబోయే రోజుల్లో కూడా సహనిర్మాత చేయడానికి వాళ్ళు ముందుకు వచ్చారు. దొడ్డి కొమరయ్య సినిమా నిర్మాణంతో వాళ్ళ కళల్ని బయటికి తీయడంలో ఒక బీసీ బిడ్డ పాత్ర అమోఘం. ముక్త కంఠంతో ఏ వెయ్యి మంది సహనిర్మాతలతోటి ముప్పై మూడు జిల్లాల్లో కమిటీలు ఉన్నాయో ఆ కమిటీలు ఏకధాటిగా వచ్చి నిర్మాణం కానించి మరియు విడుదల విడుదలయ్యేంత వరకు ఖచ్చితంగా నూటి నూరు శాతం సపోర్ట్ ఉంటాం.